పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలో వార్డ్ గోకులం డాక్టర్ రావు ఏరియాలో సురక్షిత నీటి పైప్ లైన్ల ఏర్పాటు పనులకు ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మరియు మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డిలు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు తొలుత ఎమ్మెల్యే సింధూరాకు స్థానిక ప్రజాప్రతినిధులు మహిళలు ఘన స్వాగతం పలికారు అనంతరం సింధూరా దేవునికి కొబ్బరికాయ కొట్టి తాగునీటి పైప్ లైన్ నిర్మాణం పనులను ప్రారంభించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దాదాపు తొమ్మిది లక్షల వ్యయంతో నూట యాభై మీటర్ల పొడవైన తాగునీటి పైప్ లైన్ నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు ఎన్నికల్లో నియోజకవర్గ అభివృద్ధికి ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా దశలవారీగా పూర్తి చేస్తామని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బోబులపతి కౌన్సిలర్ వెంకటరమణమ్మ పట్టణ కన్వీనర్ రామాంజనేయులు మాజీ ఊడా చైర్మన్ కడియల సుధాకర్ మాజీ మున్సిపల్ చైర్మన్ బెస్తా చలపతి మాజీ కౌన్సిలర్ దిల్షాద్ షేక్ మహమ్మద్ రఫీ మున్సిపల్ కమిషనర్ ప్రహ్లాద పబ్లిక్ హెల్త్ డిఈ నర్సింహమూర్తి కాంట్రాక్టర్ రాఘవయ్య తదితరులు పాల్గొన్నారు

ఇవాళ డాక్టర్ హౌస్ కాలనీలో ఉన్నాము ట్వంటీ పాయింట్ ఐదు రెండు లక్షలతో ఇక్కడ ఒక వాటర్ పైప్ లైన్ నూట యాభై మీటర్ల వాటర్ పైప్ లైన్ శాంచింగ్ చేయడం జరిగింది ఇవాళ దానికి ప్రారంభోత్సవంగా వెంకాయ కొట్టి అందరూ అందరు వెల్ విషల్స్తో పాటు ఇవాళ ప్రారంభం చేయడం జరుగుతుంది టీచర్స్ డే కావడం కూడా ఒక మంచి పరిణామం ఇవాళ సవేపల్లి రాధాకృష్ణ గారి బ్రత్డే సందర్భంగా టీచర్స్ డే జరుపుకున్న ప్రతి ఒక్క టీచర్కి విషయ వెరీ హ్యాపీ టీచర్స్ డే అలాగే ఇక్కడ జరుగుతున్న ఈ మంచి కార్యక్రమం అందరూ ఉండాలని కోరుకుంటున్నాను అలాగే ఇలాగే మిగతావి ఏవి ఉన్నా ఒక్కొక్కటి విత్తల వారిగా అన్ని చేసి కుటపతి నియోజకవర్గంలో ఇలా ఏ సమస్యలు లేకుండా చేస్తాం తర్వాత ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నప్పటికీ ఆర్థిక వ్యవస్థ వైఎస్ఆర్సిపి అధికారంలో కుప్పకూలిపోయినప్పటికీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ పుట్టపతి నియోజకవర్గంలో చేపట్టడం జరుగుతుంది మొన్నటికి మొన్న డ్రైనేజ్ వాటర్ సమస్య పరిష్కారం చేయడం జరిగింది ఐదు లక్ష రూపాయలు ఎలక్ట్రికల్ బల్బులు పెట్టాము ఐదు లక్ష రూపాయలు మోటార్లకు మరమ్మతులకు పెట్టడం జరిగింది ఈరోజు డాక్టర్ రావుస్ కాలనీలో నూట యాభై మీటర్ల పైప్ లైన్ వాటర్ పైప్ లైన్ కోసం దాదాపు ఎనిమిది లక్షల యాభై రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టి వివిధ కార్యక్రమాన్ని ప్రారంభించాము ఇక్కడ మీరు చూశారు తర్వాత అమృత టూ కింద ఎన్టీఆర్ కాలనీలో పర్మనెంట్ వాటర్ సప్లైకి ఆరు కోట్ల నాలుగు లక్ష రూపాయలు శాంక్షన్ అయింది ఇది చాలా చాలా మంచి పరిణామం దీనివల్ల బ్రాహ్మణపల్లి కానీ వీడుపల్లి కానీ ఇతర గ్రామాలకు కానీ పర్మనెంట్ వాటర్ సప్లై స్కీమ్ ఉంది గతంలో నూరు కోట్ల ముప్పై ఐదు లక్ష రూపాయలతో ఈఏపీ కింద నేను కొద్దిగా వాటర్ స్కీమ్ అంటే ఈ పుట్టపత్తిని దాదాపు యాభై సంవత్సరాల దృష్టిలో ఉంచుకొని ఈ వాటర్ సప్లై కోసం నూరు కోట్ల ముప్పై ఐదు లక్ష రూపాయలు పెట్టడం జరిగింది ఆ నూరు కోట్ల ముప్పై ఐదు లక్షలు ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం ఉన్నా కూడా పట్టించుకోలేదు తిరిగి నోటీస్ ఇచ్చాము తిరిగి వన్ మంత్ లోపు దాని తప్పు కూడా ప్రారంభిస్తాము దశల వారీగా ఏవైతే ఎలక్షన్లు మేము హామీ ఇచ్చామో వాటిని తప్పకుండా పూర్తి చేస్తాం